ఆనపకాయలు రెండు దిగినాయి. మరి అవి నిలబడతాయో నిలబడవో కానీ వంకాయలు కూడా కాస్త మొదలెడుతున్నాయి. వంకాయలు కూడా కాసేస్తున్నాయి. ఇదిగో టమాటా మొక్కలకి పోయకు.
పోయిలే.
టమాటా మొక్కలకి అంతమానం నీళ్ళు వేయకూడదు. నీళ్ళు వస్తే పెరగవు. ఇదిగో.
వంగ మొక్కలకైనా పచ్చిమిరపకాయ మొక్కలకి పోతుంది.
ఈ టమాటా మొక్కలు కూడా పూత వచ్చేస్తున్నాయి చూసావా?
ఇదిగో, ఇదిగో.
అయిందా చూపించిన.
ఇదిగో గుత్తులు.
ఏం చేయి వీటికి అసలు నీళ్ళు వేయకూడదు, అర్థమైందా? 10 రోజులకో 15 రోజులకో ఒకసారి పోసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ ఈ శమంతా ఇవి లాగేసుకుంటాయి. ఎక్కువ నీళ్ళు పోసినా సరే అవి కాయవు. అవి దీనికి పోయలేదే. ఇవి పూత పోతున్నాయి. బనీలు శుభ్రంగా ఉందా?
ఉతికిన పని లేదు.
ఉతికిందా? శుభ్రమైన దాంతో తుడవాలి. శుభ్రంగా తుడిచి అసలు నీళ్ళు ఉండకూడదు అసలు. తుడిచేసి కంచంలో పెట్టేసుకో, అక్కడ ఉండక్కర్లే.
లోపల గింజలు వచ్చేటప్పటికైనా తడవుద్ది కాయ.
మరి వద్దంటే అలా తుడిచేస్తాను.
ఇదిగో.
బాగా తుడిసావుగా. అది కూడా తుడిసే శుభ్రంగా కడిగి. ఎక్కడెక్కడ నుంచో వస్తాయి ట్రావెలింగ్ చేసుకుంటా.
అక్కేదిరా ఆదిత్య?
అక్కకి.
స్నానం చేసేయండి వెళ్ళి. కాసిన వస్తున్నాను నడవండి, నీళ్ళు తోడుతాను, స్నానం చేసేది. కానీ స్నానం చేసిన తర్వాత హోంవర్క్ రాసేసేసి మళ్ళీ మీరు డ్యాన్సులు నేర్చుకుంటాకి వెళ్ళాలి.
నీళ్ళు కాకపోని.
బట్టలు తీసేసుకెళ్ళి వెళ్ళు, బట్టలు తీసేయాలి.
పప్పులు కొనుక్కున్నాం.
అక్కడ కూడా కాక ఇద్దరు స్నానం చేసేద్దరు కానీ.
ఏ సైజులో అయినా?
చిన్న చిన్న ముక్కలు కోయి, మరీ లావు ఉండకూడదు. అబ్బో ఇంకా చిన్నవి కోయాల.
అయ్యో ఇగో.
మరి దాని అంతలో ఎందుకు, ఇంకా చిన్నవి రావాలా?
ఆ సైజు చాలు.
చే అంతే అంటే ఇప్పుడు సంతర్పణ కాడ తర్వాత పెళ్ళిళ్ళ కాడ వేస్తారు తెలుసా నువ్వే చూసే ఎప్పుడన్నా?
చూడు చూడైతే చూడైతే. అక్కడ ఇది ఇలాగే ఉంటాయి, ఈ సైజులో ఉంటాయి.
ఇంకా చిన్న ముక్కలు కొయ్యాలా?
అయ్యా.
అది కాదు, అలా కొయ్యాల. నువ్వేమో ఇంతలా కోసేస్తావు నువ్వు. దోసకాయ ఊరగాయ అంటే సంతర్పణ కాడ పెళ్ళిళ్ళ కాడ ఇంత ఇంత కూతు కూతు వేస్తుంటారు.
అవునవును.
మరి అవి ముక్కలు ఎంత ఉంటాయి, చిన్న చిన్న ముక్కలు అవి. నువ్వు ఏకంగా అంత అంత కోసేసావు. చిన్నవి కొయ్యాల. తీరా ఏమిచ్చారు? రాయ్, ఎఫ్ రాయాల.
F I F I V five five కాదు.
గట్టిగా చెప్పు. 5 అంటే ఎంత?
ఫైవ్ ఐదు. ఐదు.
వెరీ గుడ్, రాయ్ రాయ్.
F I V five.
5.
ఐదు. F I V five ఐదు.
Very good.
F I V.
చెప్పరు అక్షరాల పేరు చెప్పు, గట్టిగా చెప్పు.
కా క గ గ ఇండియా ఇండియా సరిగ్గా రాయకూడదు.
బాగా రాయాలి అక్షరాలు, బాగా రాయాలి. ఇంకా నువ్వు తేడాగా రాస్తున్నావు. అది కాదు, అలాగే ఇవ్వాలి. రాయ్ బాగా, కా బాగా రాయ్. అక్కడ మేడం గారు ఎలాగ రాశారు చూడు, మేడం గారు ఎలాగ రాశారు అలాగ రాయ్. పిల్లలకి ఎప్పుడైనా గబుక్కునే కూర వండుతాం లేట్ అయినా సరే ఒక్కోసారి మ్యాజిక్ బేగా వచ్చేస్తుంది కదా, అలాంటప్పుడు ఈ ఊరగాయ వేసి పంపించేయవచ్చు.
ఆ, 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 అదే
ఒక్కోసారి మ్యాజిక్ త్వరగా వచ్చేస్తుంటుంది, అప్పుడు పెట్టవచ్చు.
త్వరగా వచ్చేస్తుంది. ఉమ్.
ఎప్పుడన్నా నేను పనిలోకి వెళ్ళేటప్పుడు కూర ఒకవేళ లేకపోయినా సరే
ఎప్పుడైనా పట్టుకెళ్ళచ్చు.
ఈ ఊరగాయ పచ్చడి లాంటిది వేసుకుని అయినా పట్టుకెళ్ళిపోవచ్చు. మొత్తం 3 గ్లాసులు అయిందా?
3 గ్లాసులు అయింది.
ఆవపిండి మరీ ఎక్కువ వేసి చేదు వచ్చేస్తుంది.
సగానికి వేస్తాను.
సగానికి కూడా అక్కర్లేదు, అంత పట్టుకున్న అనవసరం, అది పట్టుకుని ఉండవలసింది. ఎక్కువ వేసిన చేదు.
చేదు వచ్చేద్ది, సరిపోద్ది.
అంతే, లేకపోతే మళ్ళీ మనమే తినేది ఇది చేదు వచ్చింది అనుకో. అయినా పచ్చడి కూడా బేగా తినేయాలి, ఎంత ఎన్నో రోజులు ఉండొచ్చు.
సరిపోద్ది సరిపోద్ది.
మెంతులు కూడా ఎక్కువ వేయకు, చేదు. అమ్మో అన్నీ ఎందుకే చే అన్నీ ఎందుకే
కొద్దిగానే కొద్దిగానే, ఏం కాదు, కొద్దిగానే సరిపోద్ది.
చేదు వచ్చేద్దాం.
ఒక గ్లాసుడు కారం వేస్తే సరిపోద్ది.
మొన్న తెచ్చిన కారం మిగిలిందా? ఏది మనం కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తెచ్చిన కారం ఇది.
అవును,
ఉన్న కాడికి వేసి మరి ఎక్కువైనాయి.
ఒక గ్లాసుడే అవుద్ది.
కరెక్ట్గా గ్లాసు అయింది. ఆ నెల తెచ్చిన కారం ఇప్పుడు ఉపయోగపడింది అనమాట.
అవును,
వేసి ఏమో కారం ఎక్కువ ఉన్నా పర్లే.
ఒకటంత కారమే,
నూనె మరి ఎంత వస్తా?
కొంచెమే వస్తాను.
ఈ గ్లాస్తో కొలు, గ్లాస్ తోటి
గ్లాసులు వేసానా? ఫుల్లుగా ఉందగా ఉంచితే పులిగిపోద్ది.
కలిగిపోద్దా? పోయి ఇంకా చాలు. ఊరగాయలోకైనా ఇది ఏది పట్టినా సరే నూనె ఎక్కువ ఉండాలి, లేకపోతే గ్లాసులో వేసి లేకపోతే
గ్లాసుడు వస్తాను, గ్లాసుడు వస్తాను.
ఇప్పుడు కొంచెం తగ్గినట్టుందా? ఒకసారి ఆపు, చాలపోతే అప్పుడు పోద్దాం.
సరిపోద్దా?
తగ్గించు, అప్పుడైతే తర్వాత వేసుకోవచ్చు. గప్పును వేసి కసిపోయిందంటే మొత్తం నాశనం అయిపోతుంది.
ఎక్కువే వేయలే.
చేత్తో కలిపి ఏమవుదా?
అమ్మో చేయి తెగింది నాది.
తెగిందా? ఏదే?
ఇదిగా పొద్దున్న
ఇక్కడ
చెయ్యి మంట చెంది.
సరే కలిపేది. మరి బాగా కలపాలి. సరిపోయినట్టు. నూనె చాలా, నూనె కొద్దిగా నూనె పైకి తేలాలి.
పోయినా
సర్లే ఇందులో పోయి అక్కర్లేదులే, అందులో పోద్ది కదా, అందులో పోద్ది కానీ ఈ డబ్బాలో పోసేస్తే
అందులో పైన వస్తాను కొంచెం. పైన కొంచెం వస్తే సరిపోద్ది. 3 రోజులు.
ముక్కలు మురిగితే చాలు.
అవును, మూడో రోజు చూద్దాం మళ్ళీ.
కారం భలే కాపాడుతుందా?
మామిడికాయ పచ్చడి ఉన్నట్టే ఉంది.
అలాగే ఉంది. అసలు ఎల్లుండ తీసి తిను, ఏ క్లాస్ బాగా కలిపి. ఇందులో ఇంకా నూనె ఉందా? ఇందులోనే కొంచెం ఒకసారి కొద్దిగా చేతి మీద వేసుకుని కొద్దిగా నాకు చూడు, ఉప్పు ఒకవేళ సాలిపోతే ఏంది కానీ. చాలే చాలే, మరీ తిప్పేస్తే ముక్కలు చితికిపోతాయి. దోసకాయ ముక్కలు అసలు మెత్తగా ఉంటాయి. ఉప్పు కానీ తర్వాత ఆవపిండి కానీ ఎక్కువైందేమో చూడు, చేదొస్తే తెలిసిపోద్ది. ఏది తక్కువైంది?
సాల్ట్.
తక్కువైతే
తక్కువైంది.
ఆవపిండి సరిపోయిందా?
సరిపోయింది.
అందులో తీసి నూనె చాలలేదు కాబట్టి డబ్బాలు పోసుకుంది. శుభ్రం కడిగేసావు అదే కడిగి శుభ్రం తుడుచుకుంటా. సరే, అడుగుని కొద్ది వాడతావా?
పొయ్యాల.
అంటుకోకుండా ఉంటుంది ముక్క. సమానంగా దాకా ఎక్కడికి ఎట్టు, అది కాదు, అలా ఉండాలి కెమెరా ఎప్పుడైనా. ఇలాగ ఉంచి ఇలాగ ఉంచి ఇలా దాకా ఎట్టి ఉంచి బేగ అయిపోద్ది. అది కాదు అలాగ. ఇంకా ఉన్నట్టుంది అందులో
ఊడుతాను.
చేతితో ఊడ్చి ఏమో సరిపోద్దా?
సరిపోద్ది.
దిగుతుంది కిందకి.
దిగుద్ది.
అదంతా అందులో కూర్చి గట్టిని చాలా ఉందా? కిందకి లాగేసుకుంటుంది. మళ్ళీ రేపు పొద్దున్న తక్కువైతే అప్పుడు వేయచ్చు.